సో చాలామందికి ocd అంటే కొన్నే తెలుసు. ocdలో కొన్ని వేల కాంపోనెంట్స్ ఉంటాయి. చాలామందికి ఏం తెలుసు, నీళ్ళు ఎక్కువ వాడతారు, అతి శుభ్రం, ఏ వస్తువు ఏ ప్లేస్లో ఉండాలో ఆ ప్లేస్లోనే ఉండాలి, ఆ ప్లేస్ మారిస్తే తట్టుకోలేరు, ఎవరైనా తుమ్మిన జబ్బు వచ్చేస్తుందేమో, దుమ్మున్న జబ్బు వచ్చేస్తుందేమో అని కొన్ ఈ కొన్ని కాంపోనెంట్సే తెలుసు.
హ్మ్.
బట్ కొన్ని వేల కాంపోనెంట్స్ ఉంటాయి ocdలో.
ఓకే.
వాళ్ళు అసలు విపరీతమైన మానసిక స్ట్రెస్కి లోనవుతూ ఉంటారు. ocd అనేది వర్స్ట్ డిసీజ్, మానసిక జబ్బుల్లోనే మొండి జబ్బు. అంటే వాళ్ళు నరకయాతన పడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే చూసే వాళ్ళకి ఈ కాలు చెయ్యి బాగానే ఉంది కదా, మూడు పూటలు తింటున్నాడు కదా అంటారు.
హ్మ్. హ్మ్.
ocd అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పాలంటే, మనం ఒక న్యూస్ ఛానల్ చూస్తున్నాం అనుకోండి, కింద స్క్రోలింగ్ వెళ్తూ ఉంటుంది.
ఓకే.
అట్లా మనతో మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్లో వెనకాల ఆ ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత. సో దానివల్ల ఏంటంటే దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏ పని చేయలేరు, ఆహారం కూడా తృప్తిగా తినలేరు. సో ఏదో ఒకటి ఇన్బిల్ట్గా ఆలోచనలు రన్ అవుతూనే ఉంటాయి. ఇవి కాకుండా చాలామందికి ప్రాణ స్నేహితులు కూడా చెప్పుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి, తల్లిదండ్రులు చెప్పుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి, తో తోబుట్టువులకు కూడా చెప్పుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఉదాహరణకి దేవుడి మీద చెడు ఆలోచనలు వస్తాయి, దానివల్ల దేవుడిని చూడలేరు, దేవుడి మాట వినలేరు. అయితే తల్లిదండ్రుల మీద చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, అయితే చిన్నపిల్లల మీద చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో అది ఎవరికన్నా ఫ్రెండ్కి చెప్పినా సరే ఏంటి ఇటు నీచుడు, ఎట్లాంటి చండాల చండాలపు ఆలోచనలు వస్తున్నాయి అని ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు. ఇటు డాక్టర్కి చెప్పాలని డాక్టర్ నవ్వుతాడేమో, వీడికంటే ఎంత చెడు ఆలోచనలు వస్తున్నాయని హేళన చేస్తారేమోనని ఎవరికి చెప్పుకోలేక నరకయాతన పడుతూ ఉంటారు అనమాట. అంటే సివియర్ ocd ఉన్నప్పుడు మనం మెడికేషన్తో ఒక fifty percent sixty percent control చేయగలం. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కేవలం కౌన్సిలింగ్ ద్వారానే మనం కంట్రోల్ చేయగలం. అంటే medicines వాడాలి, దాన్ని ఫార్మకోథెరపీ అంటాం, కౌన్సిలింగ్, సైకోథెరపీ రెండు కలిపి చేస్తేనే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవ్వగలం. అంటే ఒక వన్ టు టూ ఇయర్స్ వాడాలి. ఇది this is నేను చెప్పేది ప్రతిదీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్. ocdకి minimum one to two years medication వాడాలి.